పల్నాడు జిల్లా నరసరావుపేటలో బర్డ్‌ఫ్లూతో రెండేళ్ల చిన్నారి మరణించింది. ఏపీలో ఇదే మొదటి కేసు. పచ్చి కోడి మాంసం తినే అలవాటుతో పాటు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం చిన్నారి మరణానికి దారితీసిందని వైద్యులు గుర్తించారు. బర్డ్‌ఫ్లూ కారణంగానే చిన్నారి మరణించినట్లు భారత వైద్య పరిశోధన మండలి కూడా నిర్ధారించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసింది. మార్చి పదహారున బాలిక చనిపోగా వివిధ స్థాయిల్లో నమూనాలను పరీక్షించి అధికారికంగా ధృవీకరించారు. నరసరావుపేటకు చెందిన చిన్నారికి జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ముక్కు కారడం, మూర్ఛ, విరోచనాలు, ఆహారం తినలేని పరిస్థితిలో మార్చి నాలుగున మంగళగిరిలోని ఎయిమ్స్కు తీసుకొచ్చారు. అక్కడి వైద్యులు బాలికకు ఆక్సిజన్ సహాయంతో చికిత్స అందించినా ఫలితం లేకపోయింది. మార్చి పదహారున మృతి చెందింది. అయితే చికిత్స అందించే సమయంలో మార్చి ఏడున పాప గొంతు, ముక్కు నుంచి తీసిన స్వాబ్ నమూనాలను ఎయిమ్స్లోని విఆర్డిఎల్లో పరీక్షించారు. ఇన్ఫ్లుయెంజా ఏ పాజిటివ్గా తేలింది. అనంతరం మరొక నమూనాను పదిహేనున ఢిల్లీలో పరీక్షించారు. అక్కడ నివేదిక అనుమానాస్పదంగా రావడంతో అప్రమత్తమైన ఐసీఎంఆర్ ఇరవై నాలుగున స్వాబ్ నమూనాలను పూణేలోని ఎన్ఐవి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి పంపించింది. అక్కడ హెచ్ ఫైవ్ ఎన్ వన్గా నిర్ధారించింది. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తాజాగా చిన్నారి కుటుంబ సభ్యులను విచారించారు. పెంపుడు వీధి కుక్కలతో బాలిక తరచుగా ఆడుకునేదని వారు చెప్పారు. చిన్నారిలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జ్వరం లక్షణాలు కనిపించగా అంతకు రెండు రోజుల ముందు పచ్చి కోడి మాంసం తిన్నట్లు తెలిపారు. పల్నాడు జిల్లాలో ఎక్కడా బర్డ్‌ఫ్లూ వైరస్ వ్యాప్తి చెందలేదని పశుసంవర్ధక శాఖ అధికారులు వివరించారు. బాధిత కుటుంబం నివసించే ఇంటికి కిలోమీటర్ దూరంలో ఒక మాంసం దుకాణం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. చిన్నారి ఇంటి సమీపంలో వైద్య ఆరోగ్య శాఖ జ్వర సర్వే చేసి అనుమానిత లక్షణాలున్న వారెవరూ లేరని తేల్చి చెప్పింది. స్థానికంగా ఈ తరహా కేసులేవి నమోదు కాలేదని ప్రభుత్వానికి నివేదించింది. వైద్య ఆరోగ్య శాఖ నుంచి ప్రత్యేక అధికారి శ్యామల మంగళవారం నరసరావుపేటకు వెళ్లి బాధిత కుటుంబ సభ్యులను, స్థానికులను విచారించారు. కోడికూర కోసే సమయంలో పాప అడిగితే ఒక ముక్క ఇవ్వగా తినదని, తర్వాతే జబ్బు పడిందని పాప కుటుంబ సభ్యులు తెలిపారు. గతంలోనూ ఒకసారి ఇలాగే ఇచ్చామన్నారు. ఉడికించిన మాంసం తిన్న మాకెవరికీ ఆరోగ్య సమస్యలు రాలేదని చిన్నారి తల్లి తెలిపారు.
Bharathavanitha T V.